హలో ఫ్రెండ్స్, అందరికి good morning, all of you, everyone. చూడండి, ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి చూడండి ఎలా ఉన్నదో. ఇక్కడ మంచి బోరు వాటర్ ఇక్కడ వస్తూ ఉన్నాయి చూడండి. రైతన్న చాలా గొప్ప సాహకుడు. ఈ దేశంలో దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతన్న శ్రమించినటువంటి శ్రమ ఫలితమే. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ కల్చరు, ప్రకృతి, పచ్చదనం చాలా బాగుంది ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఉండే వాళ్ళు చాలామంది స్టూడెంట్స్, కార్పొరేట్ విద్యా సంస్థలో ఉండేటటువంటి స్టూడెంట్స్ చాలామంది అనుకుంటారు, ఈ యొక్క బియ్యం, మనం తినేటటువంటి బియ్యం ఏవైతే ఉన్నాయో అవి కంపెనీల నుంచి వస్తాయి, ఏ కంపెనీ నుంచి వస్తాయి అనేటువంటి క్వశ్చనింగే ఉంటుంది. కానీ అవి భూమి నుంచి శ్రమించి ఇట్లా ఈ విధంగా వరిచేను ద్వారా మనకు వస్తుంటాయి వడ్లు. వడ్ల ద్వారా మనం బియ్యం పట్టించుకోవడం ద్వారా బియ్యం వస్తుంటాయి. వాటినే మనం తింటుంటున్నాం. అన్నం పరబ్రహ్మం. సమస్త మన మానవ జాతికి జీవనాధారమైనటువంటి, ప్రాణాహారమైనటువంటి ఇది మన వరి. ఈ వరి సంబంధించినటువంటి విషయాలు ఇక్కడ రైతు పొలాన్ని దుక్కు దున్ని, నారేసి, నాటేసి, ఈ విధంగా కాపు కాసి ఇట్లా పండిస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఎవరికి కూడా తెలియదు. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఆ గ్రామీణ ప్రాంతాలకు వచ్చి ఇలాంటి ప్రశాంతమైన, ఆహ్లాదకరమైన వాతావరణంలోకి రండి. మనసు పరిపక్వతతో మంచి ప్రశాంతమైన, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఒక మధురమైన అనుభూతి కలుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మీరు ఎప్పుడు హైదరాబాద్లో ఉండి ఆ పొల్యూషన్స్కి, ఆ మూడంతస్తుల బిల్డింగ్లా, 10 అంతస్తుల బిల్డింగ్లా, ఐదు అంతస్తుల బిల్డింగ్లలో ఉండి, పొల్యూషన్లో ఉండి, పుస్తకాలను కుస్తీ పట్టేటటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల్లో స్టూడెంట్స్ మీరు చూడండి, ఇలాంటి ప్రశాంతమైన మారుమూల విలేజ్లకు రండి. వ్యవసాయం, రైతులతో మీరు మమేకం కాండి, తెలుసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్, జై కిసాన్. రైతన్నను మీరు లైక్ చేసే వాళ్ళు అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.